Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. నేను కాకరకాయలు కట్ చేసి ఆరబెట్టి ఉంచాను. కాకరకాయలు మనం ఉప్పేసి పిసుకుతాం కదండి, అలా కాకుండా కట్ చేసి ఆరబెట్టి చేస్తున్నానండి. ఇలా చేసినా కూడా కాకరకాయ ఇప్పుడు కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తుందండి. ఎలా చేయాలో చూద్దాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం.
ఇదిగో చూడండి, నేను గ్యాస్ పైన బాండి పెట్టేసి ఆయిల్ వేసానండి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ, అవి వేసుకుందామండి. ఇప్పుడు ఈ కాకరకాయలన్నీ ఇందులో వేసుకొని వేయించుకుందాం.
నేనైతే కాకరకాయలు వేసేసానండి, వేగుతున్నాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. కాకరకాయలు మనం ఉప్పేసి పిసికి చేస్తాం కదా పిండేసి, ఇలా ఒకసారి చేయండి. ఎక్కువ కష్టపడకుండా టేస్టీగా వస్తుంది కాకరకాయ ఫ్రై అనేది. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి.
ఇదిగో చూడండి, ఇవి ఇలా వేగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. ఇందాకైతే అసలు మనం ఏం వేయలేదు కదా, జస్ట్ ఊరికే పెట్టామంతే ఆయిల్ వేసి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. స్టార్టింగ్లోనే సాల్ట్ వేస్తే అవి వేగకుండా ఉడుకుతాయండి, అందుకని నేను వేయలేదు. ఇంకా సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మీకు సరిపోయినంత మీరు వేసుకోండి. కాకరకాయ ఫ్రై చేయాలంటే మనం అవి ఉప్పేసి పసుపేసి పిసికి అలా చేస్తాం కదా, చేతులు నొప్పులు వస్తాయి. ఇలా కూడా ట్రై చేయండి, ఎక్కువ కష్టంగా ఉండదు, టేస్టీగా కూడా ఉంటుంది. నేను నాకు సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాను. కొంచెంసేపు ఇవి వేగేదా వేగేదా ఉంచుదాము.
ఈ కాకరకాయ ఫ్రైకి కొంతమంది ఉల్లిపాయలు కూడా వేసుకుంటారండి ఇందులోనే. మనకి వెంటనే వాడుకునే పని అయితే ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవచ్చు. అంటే కాకరకాయ ఫ్రై రకరకాలుగా చేస్తారు కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. నేనైతే అప్పటికప్పుడు అయిపోయేటట్టు అయితే ఉల్లిపాయలు వేస్తాను. రెండు రోజులు నిలువ ఉండాలంటే నేను ఇలానే చేస్తానండి. రెండు రోజులైనా మూడు రోజులైనా కాకరకాయ ఫ్రై అనేది పాడైపోదు, బాగుంటుంది. అందుకని ఇలా చేస్తాను నేను. నేనైతే ఆనియన్స్ అవన్నీ ఏమి వేయట్లేదండి, మామూలుగానే వేపుతున్నాను. కాకరకాయలు వేపుతుంది, కారం చెప్పలేదు ఏంటి అనుకుంటున్నారండి. ఇది వచ్చేసి కొబ్బరి కారం అండి. నేను కొబ్బరి కారం వేస్తున్నాను, చాలా బాగుంటుంది. అందుకే దాంట్లో కూడా ఉప్పు అనేది కొంచెం తక్కువగానే వేసాను. కొబ్బరి కారంలో కొంచెం ఉప్పు ఉంటుంది. నేను ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి, చాలా బాగుంటుంది కాకరకాయ కారమే. కాకరకాయ కారంలోకి కొబ్బరి కారం వేస్తే అందరు చిన్నులపాయ కారం ప్రిపేర్ చేసి వేసుకుంటారు, అలా కూడా వేస్తాను. కానీ ఇది కూడా ఇలా కూడా చేస్తానండి నేను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఈ కారం అనేది అందులో వేసేద్దాం. చూడండి, కాకరకాయలు అనేవి బాగా ఫ్రై అయిపోయినాయి కరకరలాడుతూ.
మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో కానీ చాలా బాగా ఫ్రై అయినాయండి. ఎర్రగా బాగా వేగినాయి, కరకరలాడుతాయి, బాగున్నాయి. నేను ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసానండి, ఎందుకంటే వీటిల్లో మనం ఉప్పేసి పిసికి వాటర్ అనేది తీసేయలేదు కదా, అందుకని అవి ఉడికిపోతాయండి ఆయిల్ అనేది తక్కువ వేస్తే. అందుకని కొంచెం ఆయిల్ వేసాను. అందులో రెండు రోజులు ఉండాలంటే కొంచెం ఆయిల్ వేస్తేనే పాడైపోకుండా ఉంటుంది. ఇప్పుడు నేను కొబ్బరి కారం వేస్తున్నాను. ఇందులో చిన్నులపాయ కారం కూడా వేసుకోవచ్చు, మీ దగ్గర అది ఉంటే అది వేసుకోండి. నేనైతే కొబ్బరి కారం ఉంటే అది వేసుకుంటున్నాను. రెండు రోజులైనా మూడు రోజులైనా అస్సలు పాడైపోదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొంచెం ఇదంతా నీట్గా కలిపేసుకుందామండి. కారం వేసి కలిపేసాం కదండి, ఇంతేనండి. దీన్ని ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచి వేయించుకొని ఆపేయడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.